ఆధ్యాత్మిక విశ్వరూపం శ్రీ బాబూజీ మహారాజ్. కోటి సూర్యప్రభలతో వెలుగొందే భగవంతుణ్ణి ఎవరైనా సశరీరంతో చూడగలరా? అసంభవం. కానీ ఆ అసంభవాన్ని సంభవం చేస్తూ ప్రాణాహుతి అనే దివ్యశక్తి ద్వారా రెప్పపాటులో ఆ అనుభవాన్ని కలిగించేటందుకు మన ముందుకు వచ్చిన సమర్థ సద్గురువు శ్రీ రామచంద్రాజీ మహారాజ్. వీరిని అందరూ ప్రేమతో పిలిచే పేరు బాబూజీ. ప్రకృతితో మిళితమైన జీవన విధానాన్ని అనుసరిస్తూ సమస్త మానవాళిని ఆ పరమాత్మ పాదాల చెంతకు చేర్చేందుకు, ఈ భూమిని భూమాగా మార్చేటందుకు ఉద్భవించిన స్పెషల్ పర్సనాలిటీ శ్రీ బాబూజీ మహారాజ్. ప్రేమ కారుణ్యం మూర్తీభవించిన వారి వ్యక్తిత్వం ఎట్టి వారినైనా ఇట్టే కట్టిపడేసేది. దివ్యతతో కూడిన చిరునవ్వులతో వెలుగొందేవారి ముఖారవిందం చూసేవారి చూపును తిప్పుకోనిచ్చేది కాదు. ఆ దివ్యమూర్తి పలుకులు సూటిగాను, స్పష్టంగాను, సున్నితంగాను హృదయాన్ని తాకుతూ మరో లోకానికి తీసుకువెళ్లే విధంగా ఉండేవి. వారిని దర్శించిన ప్రతి ఒక్కరూ దివ్యానుభూతికి లోనై వారిని విడవలేక విడవలేక కన్నీటితో వీడ్కోలు తీసుకున్న సంఘటనలు ఎన్నో. దైవమే వారి హృదయం, సత్యమే వారి వాక్కు. ప్రకృతి సైతం పరవశించే వారి చిరునవ్వుల జల్లుల్లో పులకించని హృదయాలుంటాయా చెప్పండి? మానవ జాతిని మహోన్నత ఆధ్యాత్మిక శిఖరానికి చేర్చడానికి వచ్చిన ఆ ప్రేమమూర్తి ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తారీఖున చరిత్రలో పేరెన్నికగన్న గొప్ప సంపన్న కుటుంబంలో జన్మించారు. వారి తండ్రి రాయ్ బహదూర్ శ్రీ బద్రీ ప్రసాద్ గారు మొదటి తరగతి గౌరవ మేజిస్ట్రేట్గా పనిచేశారు. వారి తల్లి పూర్వాచార భక్తి పరాయణురాలు. తొలినాళ్లలో తల్లిగారి భక్తి ప్రభావం బాబూజీ గారి మీద ఎక్కువగా ఉండేది. నీతివంతుడిగా ఉండుము, దొంగతనము చేయకుము వంటి తల్లిగారి హితోక్తులు వారి హృదయంపై గాఢంగా ముద్ర వేయడం వలన వారు సత్యవంతులుగా ఎదగడానికి దోహదపడ్డారు.
తొమ్మిదేళ్ల వయసు నుంచి సాక్షాత్కారం పట్ల వారికి తపన ఉండేది. రామనామస్మరణ, విగ్రహారాధన, భగవద్గీత పఠనం వంటి పద్ధతుల్ని పాటించినా అవి ఏనాడు వారిని సంతృప్తిపరచలేదు. ఆ కారణం చేత వాటిని వారు విడిచిపెట్టేశారు. అయినా ఆయనలో దైవాన్ని పొందాలనే తపన నీటి బుగ్గల ఉబికి ఉబికి వస్తూనే ఉండేది. సాక్షాత్తు ఆ అంతిమం నుండి వచ్చిన వారు కావడం చేత ఆ సూక్ష్మత్వం ముందు ఈ స్థూలత్వం వారికి ఊపిరి సలపనిచ్చేది కాదు. పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు ఈ స్థితి కొనసాగుతూనే ఉంది. ఏ మహాత్ముడు వేంచేశాడని తెలిసిన ఆతృతతో వారి వద్దకు చేరి తన తపన తీరే మార్గంకై ప్రార్థించేవారు. పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేటప్పటికీ తాత్విక గ్రంథాల పట్ల ఆసక్తి పెరిగింది. కానీ వాటిలో భావాలు తనపై ముద్రలు పడవచ్చునన్న ఉద్దేశంతో ఆ ప్రయత్నం మానుకుని సొంత ఆలోచనా ధోరణిని అలవర్చుకున్నారు. ఈ వయసులోనే వారు ఇంగ్లీష్, ఉర్దూ, పర్షియన్ సాహిత్యాలపై మక్కువ పెంచుకున్నారు. భూగోళ చరిత్ర వారికి ఇష్టమైన సబ్జెక్ట్. చదువుకునే రోజుల నుండే ఉపాధ్యాయులు వారిని ఎంతో అభిమానించి కావలసిన సహాయ సహకారాలను అందించేవారు. తత్వ విషయాలపై ఆసక్తి ఉండటం వలన వాటిపై వ్యాసాలు రాస్తూ ఉండేవారు. అవి చదివిన వారి ఉపాధ్యాయులు ఆశ్చర్యచకితులయ్యేవారు. ఎందుచేతనంటే అలాంటి వాటిని ఆ రోజుల్లో బిఏ తరగతుల్లో మాత్రమే బోధించేవారు. ఆ వయసులోనే బాబూజీ గారు తాత్వికతలో లోతైన విషయాల్ని విశ్లేషిస్తూ రాస్తుండటం చూసి వారెంతో విస్తుపోయేవారు. వారి ముందు ఆధ్యాత్మిక జీవితంలో పరిశోధనకు ఈ అభ్యాసం చాలా ఉపయోగపడింది. పంతొమ్మిదో ఏట మధురకు చెందిన కన్య భగవతితో వారికి వివాహమైంది. ఆమె సాహచర్యంలో ఆధ్యాత్మికతకు ఎంతో అవసరమైన ఓర్పు, సహనం అలవడింది. నిబద్ధత, తపన నిండి ఉన్న వారికి కాలం ఎప్పుడూ అనుకూలమే కదా. సరిగ్గా బాబూజీ గారి విషయంలోనూ అదే జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఫత్తేగడ్డలో ఒక మహాత్ముడున్నాడని ఎలాగో తెలిసి కాలం వారిని అటుగా నడిపించింది.
ఆధ్యాత్మిక శిఖరంపై సూర్యునిలా ప్రకాశిస్తున్న ఆ మహోన్నత దివ్యస్వరూపం పేరు శ్రీ రామచంద్ర. వీరు ఫతేగఢ్ నివాసి. వీరిని అందరూ ప్రేమతో పిలిచే పేరు లాలాజీ. లాలాజీ గారిని చూసిన మొదటి క్షణమే బాబూజీ గారి హృదయంలో అమృతభాండం పొంగి పొరలను ఆరంభించింది. వారు ఏదైతే ఆధ్యాత్మికత అని భావించారో అదే వారికి లాలాజీ గారి నుండి లభించింది. ఇంకేమి చెప్పాలి, వారి ఆనందానికి అవధులు లేవు. వారే నా గురువర్యులని దృఢంగా నిశ్చయించుకున్నారు. ధ్యాన కాలంలో వారి అంతరంగంలో కలిగిన మార్పు ఏమిటంటే, పరమాత్మను గురించిన భావన తొలగిపోయి ఆ స్థానంలో గురుదేవులకు స్థానం ఏర్పడింది. నా గురుదేవులు తప్ప నాకు వేరొక దేవుడు లేడు అనే భావం లోతుగా నాటుకుపోయింది. ఈ కారణం చేతనే శ్రీ రామచంద్ర మిషన్ సహజ మార్గంలో చెప్పబడినట్లుగా హృదయంపై ధ్యానం కాక స్వభావసిద్ధంగా ఏర్పడిన గురుదేవుల పూర్ణరూపంపై ధ్యానం కొనసాగించారు. లాలాజీ గారంటే వారికి ఎంత ప్రేమో, అనుక్షణం వారిని తన హృదయంలోనూ తలంపుల్లోనూ నింపుకొని తనని తానే మరిచిపోయేవారు. రామచంద్ర అని ఎవరైనా తనని పిలిస్తే వెంటనే వారి దృష్టి వారి గురువర్యుల మీదకే మళ్ళేది. అంతటి ప్రేమను వారు పెంచుకున్నారు. అలాంటి వారిని గురువుగా పొందిన మనం ఎంతటి ధన్యులమో కదా. లాలాజీ గారి పర్యవేక్షణలో, సాధనలో బాబూజీ గారి హృదయంలో వెలుగుపూలు పూసి దివ్య పరిమళాలు వెదజల్లేవి. వారి సాధన మరింత వేగవంతమైంది. బాబూజీ గారిలో వస్తున్న ఆధ్యాత్మిక మార్పును చూసి ఇంటిల్లపాది ఒకంత భయభ్రాంతులైనారు. ఎక్కడ తమ బిడ్డకి వైరాగ్యం అబ్బి సన్యాసుల్లో కలిసిపోతాడో అని తల్లడిల్లేవారు. ఒక్కొక్కసారి ఫతేగఢ్ వెళ్లకుండా నిరోధించడం కూడా జరిగింది. అయినా బాబూజీ దిగులు చెందలేదు. హృదయంలో భద్రంగా ఉన్న తన గురుప్రేమను ఏనాడూ విడవలేదు.
వారి జీవితకాలంలో తమ గురుదేవుల్ని ప్రత్యక్షంగా కలుసుకున్నది కొన్నిమార్లే అయినా నిరంతరం వారిని తన హృదయంలోనే నింపుకుని ఉండటం వలన వారిద్దరి మధ్య ఎడబాటు అనేది ఎప్పుడూ కలగలేదు. వారిద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలే వారధిగా నిలిచాయి. తనకు కలిగిన ఆధ్యాత్మిక అనుభవాలను, ఆలోచనలను, స్థితులను వారు వర్ణించి లేఖలు వ్రాస్తుంటే లాలాజీ గారు తగిన సమాధానాలు రాస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం ఆగస్టు నెలలో బాబూజీ గారికి అతిసార వ్యాధి సోకింది. వారు చాలా నీరసించిపోయారు. అక్కడ ఫత్తేగడ్డలో లాలాజీ గారు కూడా తీవ్ర అస్వస్థతతో ఉన్నారు. ఆగస్టు పద్నాలుగు రాత్రి శ్రీ లాలాజీ మహాసమాధి పొందారు. ఈ దుఃఖపూరితమైన వార్త బాబూజీ గారికి ఆలస్యంగా తెలిసింది. వారిని ఫత్తేగడ్డ వెళ్ళనీయకుండా వారి అనారోగ్యం అడ్డుకుంది. గురువుగారి పట్ల విడవని ప్రేమతో, భక్తితో, విశ్వాసంతో ముందుకు పోతూ బాబూజీ గారు లాలాజీ గారిని తన హృదయం వైపు లాక్కున్నారు. ఒకనాటి కలలో లాలాజీ గారు కనిపించి, నీ అనారోగ్యం ఎలా ఉంది అని ప్రశ్నించారు. అలాగే ఉంది ప్రభు అని బాబూజీ సమాధానమిచ్చారు. ఆరోగ్యానికే కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. అది మొదలు లాలాజీ గారు క్రమేపీ బాబూజీ గారి అంతరంగంతో సంభాషించటం, ఆధ్యాత్మిక మెలకువలు తెలపడం వారి దైనందిన కార్యక్రమం అయ్యింది.
బాబూజీ గారి
హృదయంలో వెలుగురేఖలు విస్తరించడంతో ఆధ్యాత్మిక సామ్రాజ్యానికి ఆ వెలుగులు ప్రసరించడం ప్రారంభించాయి. దీంతో ఉన్నతాత్మలు ఆకర్షితమై వారిని చేరి సత్సంగ జరిపేవి. బాబూజీ గారి సాధనలోని వేడిమికి తేజోలోకం నుంచి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు, వివేకానందుడు, బుద్ధుడు లాంటి ముక్తాత్మలు పనులు అప్పగించడం మొదలుపెట్టారు. వారి ఆదేశాలను భక్తితో పాటించడంతో వారి దినచర్యలో బాబూజీ కూడా ఒక ముఖ్య పాత్ర అయినారు.
బాబూజీ గారి ప్రేమ వర్షంలో నిలువెల్లా తడిసిన లాలాజీ గారు తనలో ఏమీ ఉంచుకోలేదు. సమస్త శక్తుల్ని బాబూజీ గారికి ధారపోశారు. అలాగే శ్రీకృష్ణుడు, వివేకానందుడు కూడా. లాలాజీ గారి ప్రేమను, నడవడికను, వ్యక్తిత్వాన్ని తనలో నింపుకుని తన్ను తాను మరిచిన బాబూజీతో నీవే నేను, నేనే నీవు అయినాం, మన మధ్య తేడాయే లేదని లాలాజీ అన్నారు. క్లిష్టమైన పనులను కూడా సరళంగా, సూక్ష్మంగా నెరవేరుస్తున్న బాబూజీ గారిని ప్రశంసలతో ముంచెత్తారు ముక్తాత్మలు. దేవాలయాలకు పునరుజ్జీవమిచ్చిన పనితీరుకు ముగ్ధులై శ్రీకృష్ణుడు, వివేకానందుడు, బుద్ధుడు, క్రీస్తు మొదలైన వారు తమ తమ సంస్థలను మెరుగుపరిచే పనిని బాబూజీకి అప్పగించారు. ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో బాబూజీ ఎన్నెన్నో ఉన్నత పదవులు పొంది పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో విశ్వ సృష్టికర్త పదవిని బహుమానంగా పొందారు. విశ్వ సృష్టికర్త పదవి గురించి వివేకానందుల వారు బాబూజీ గారికి ఈ క్రింది విధంగా వివరించారు. నీకు విశ్వ సృష్టికర్త పదవి ఇవ్వబడిందని నాకు ఇప్పుడే తెలిసింది. దీనిని గురించి నీ గురువుగారు విశదీకరిస్తారు, చూడుము. ఇదేదో సాధారణ పదవి కాదు. ఈ ప్రపంచంలో ఎవరూ దీనిని సాధించలేదు. పరీక్షల్లో నెగ్గిన ఫలితంగా శ్రీకృష్ణ పరమాత్మ నీకిచ్చిన కానుక. ఇప్పుడు బహిర్గతమయ్యే ప్రకృతి శక్తులు నేరుగా నీ ఆదేశాల మేరకే పనిచేస్తాయి. ఈ శక్తులంటే నా అర్థం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. శాశ్వత సత్యప్రాప్తికే సహజ మార్గమనే కొత్త సాధనా విధానాన్ని బాబూజీ వివరించారు. సామాన్య గృహస్థు సైతం సులువుగా ఆచరించే విధంగా దీన్ని రూపకల్పన చేశారు. ప్రాణాహుతి అనే దివ్యశక్తి ద్వారా పశు ప్రవృత్తిలో నుండే మానవుణ్ణి పరిపూర్ణ మానవునిగాను మహాత్మునిగాను తయారు చేసి ఆ దైవం వద్దకు చేర్చే మార్గమే ఈ సహజ మార్గము.
రాజయోగము యొక్క ప్రాథమిక సూత్రాలపై ఆధారపడి ఉన్నప్పటికీ అభ్యాసం విషయంలో ఈ పద్ధతి పురాతన మార్గానికి భిన్నమైనది. సహజ మార్గం అనే ఈ యోగ పద్ధతిని ఆచరించే ఈ సంస్థకు శ్రీ రామచంద్ర మిషన్ అని నామకరణం చేశారు. తమ పూజ్య గురుదేవులైనటువంటి శ్రీ లాలాజీ మహారాజ్ గారి పేరు మీద పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో స్థాపించారు. ఈ సంస్థకు ఉత్తరాధికారిగా శ్రీ బాబూజీ మహారాజ్ గారిని ప్రకటించారు. ఒకవైపు అత్యున్నత ఆధ్యాత్మిక శక్తితో అభ్యాసులకు శిక్షణిస్తూ, మరోవైపు నూటికి నూరు పాళ్ళు గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ శిక్షణకై వచ్చే అభ్యాసులను కన్నబిడ్డల్లా ఆదరిస్తూ ప్రేమిస్తూ సహజ మార్గం యొక్క సౌరభాలను ప్రపంచం నలుమూలలా వ్యాపింపజేశారు బాబూజీ. మీరు నా వైపు రెండు అడుగులు వేస్తే నేను మీ వైపు నాలుగు అడుగులు వేస్తానంటూ కుల, మత, జాతి భేదాలకు అతీతంగా సకల జనుల కోసమే నా సేవ అంటూ తన్ను తాను ఓ ఊడ్చే పనివానిగా అభివర్ణించుకున్న మహాత్ముడు మన బాబూజీ. మూఢ నమ్మకాల్ని, మూఢాచారాల్ని, అడ్డంకుల్ని అధిగమించడానికి సింహధైర్యం వహించాలని ప్రబోధించిన ధీశాలి వారు. దేశీయుల్నే కాక విదేశీయుల్ని సైతం మంత్రముగ్ధుల్ని చేసే సంభాషణ చాతుర్యం వారి సొంతం. అభ్యాసీలు అడిగే ప్రశ్నలకు వారు ఏమాత్రమూ నొచ్చుకోక హాస్య సరళిలో సంతృప్తికరమైన జవాబులు ఇవ్వడం ద్వారా వారికి మరింత దగ్గరయ్యేవారు. వారి ఆలోచనలు ఎల్లప్పుడూ అభ్యాసీల అభివృద్ధి మీదే ఉండటం వలన ముఖ్యంగా వారు సిట్టింగ్స్కే ప్రాధాన్యత ఇచ్చేవారు. ఈ విశ్వంలో మరియు ఖగోళంలో జరగబోయే మార్పులు మరియు సంఘటనల గురించి బాబూజీ తన భవిష్యత్ దృష్టి ద్వారా ఎన్నో ఏళ్ల క్రితం తెలియజేసిన విషయాలు ఆ తర్వాత ఒక్కటొక్కటిగా క్రియారూపం దాలుస్తూ సంభ్రమాశ్చర్యాలతో ముంచెత్తడం సంచలనమే.
భూమా ముద్దుబిడ్డైనటువంటి బాబూజీ మహారాజుని తన అనంత ఆధ్యాత్మిక సింహాసనాన్ని అధిష్ఠించవలసిందిగా ఆ పరమాత్మ నుండి పిలుపు రాగా పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన శ్రీ బాబూజీ తన భౌతిక కాయాన్ని వదిలి ఆ పరమాత్మలో లీనమయ్యారు. భౌతికంగా వారిప్పుడు మన ముందు లేకపోయినా వారి శక్తి విశ్వమంతటా వ్యాపించే ఉంది. భావి తరాలను వారి గమ్యం వైపు చేర్చుటకు వారి రచనలు దిక్సూచి అనుట అతిశయోక్తి కాదు. భావి తరాల కోసం కొన్ని వేల సంవత్సరాల వరకు తన పనిని కొనసాగిస్తానని అభయమిచ్చిన శ్రీ బాబూజీ ఆ పనిని నిరంతరం కొనసాగిస్తూ కృపావర్షాన్ని కురిపిస్తూ ప్రిసెప్టర్ లేని అభ్యాసుల కోసం వారే స్వయంగా హాజరై తోడై నీడై సర్వము తానే గమ్యం వైపు నడిపిస్తూ నేను మీ వాడిని, మీరు నా వారు అని వారు నిరూపించుకుంటున్నారు. వారి ఆధ్యాత్మిక విశ్వరూపాన్ని దర్శించాలంటే వారి అంత ఎత్తుకు ఎదగవలసిందే.